Indira మహిళా శక్తి సంబరాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఐకేపీ సిబ్బందికి ఏపీఎం శ్రీనివాస్ ఆధ్వర్యంలో రక్త పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల వైద్యాధికారి రాధాకిషన్తో కలిసి ఆయన మాట్లాడారు. జిల్లా వైద్యాధికారి ఆదేశాల మేరకు ఐకేపీ సిబ్బందికి రెండు రోజుల పాటు రక్త పరీక్షలు నిర్వహించడం జరుగుతుందన్నారు. మహిళల్లో బి ట్వెల్వ్, విటమిన్ డి, రక్తహీనత, లివర్, కిడ్నీ ఫంక్షన్ల పనితీరు తదితర పరీక్షలు నిర్వహించి సమస్యలు ఉంటే వారికి మందులు అందజేయడం జరుగుతుందన్నారు. ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం ఆరోగ్యవంతంగా ఉంటుందని అన్నారు. మంచి పౌష్టికాహారాన్ని తీసుకోవాలని మహిళలకు సూచించారు. ఈ అవకాశాన్ని ఐకేపీ సిబ్బంది సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో సీసీలు వరలక్ష్మి, రజనీ, భాస్కర్, ల్యాబ్ టెక్నీషియన్ విజయ్లు పాల్గొన్నారు.
మన తోగుట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇందిరా మహిళా శక్తి సంబరాల కార్యక్రమంలో భాగంగా మన మండలంలో ఉన్నటువంటి ఐకేపీ సిబ్బందికి వారి ఆరోగ్యం పరీక్ష ఆరోగ్యం గురించి పరీక్షలు రక్త పరీక్షలు చేయడం జరుగుతుంది. మన సిద్దిపేట జిల్లాలోని డిఆర్డిఏ గారి అభ్యర్థన మేరకు డిఎంహెచ్ఓ గారి ఆదేశాల అనుసారం మన మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఐకేపీ సిబ్బంది అందరికీ కూడా B twelve, D vitamin D three, అలాగే liver profile, kidney profile, C B P పరీక్షలు చేసి వారికి అవసరమైన మందులు అందజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మనకు మహిళలు అంటే మన మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబాన్ని వారు సంరక్షించుకోగలుగుతారు. వారి ఆరోగ్యంతో మన కుటుంబం యొక్క ఆరోగ్యం కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి మహిళల ఆరోగ్యం అనేది చాలా ప్రాముఖ్యత కలిగింది. ఈ సందర్భంగా మహిళలందరూ కూడా తగిన పౌష్టికాహారాన్ని తీసుకొని వారి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వారి కుటుంబ ఆరోగ్యాన్ని కూడా కాపాడవలసిందిగా కోరుకుంటున్నాను.